హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
చంద్రవతిని పిలుస్తా. ఏ సూర్య చంద్రే,
ఓ వచ్చిండు మన వారు.
ఎవరారు? ఎవరు పాడకావు చెడకావు మా వాళ్ళు లేడు దెంగై లంచోడకా.
ముఖం పాడు మనుషుల గాడిద పశువుల నేను వచ్చింది.
నేనంటే
నేను భూపాల మహారాజు వచ్చిన.
ఎవరు ఎవరు మీరు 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 నాకు జర్ర మాట అర్థమైతే లేదు కాదురా. రాములో దేవుడో దేవుడా.
నేను వచ్చింది.
నేనంటే
నేను భూపాల మహారాజు నీ భర్త నచ్చింది.
నాకు పడితే ఎక్కడ పాడుపడ్డది, పడితో పడితో నాకు పడితే లేక ఎందుకు బుగ్గలు కట్టుకున్నా కాదుర్రా. రాములో దేవుడో దేవుడా.
భర్త అంటే దాని మోరజుడు భర్త అంటుంది. భర్త పూజ లేక నీకు బాగా రోజు అవుతుంది. ఏ నీ మొగ నచ్చిన తరపుని పెన్షన్
నాకు మొగడే కనుక అలవాడ్డది.
మొగురు
మొగరో మొగరో నా శత్రుగోళ్ళ భవంతులే నేను ఏ మొగరో అని అలువుకుందుర్రా. రాములో దేవుడో దేవుడా.
ఆనాడు ఇళ్ళ పోయినాడు. ఆ ఈశాన్య మూల పెడతారు కదా పాలమొగరం, ఆ నడిమొగరం ఇంకా పాలమొగరం అనుకో
ఓయ్యా నువ్వు గట్లంటే రాదు, బుజ్జి నువ్వు చెప్పనత్తది.
తెలియన్నా? ఏ నేను వచ్చిందే, నేను పది నచ్చిందే.
మనం
నాకు పత్తి ఎక్కడ కాలబడ్డది, పత్తి పత్తి 10 ఎకరాల పత్తి పెడితే నాకు పావు కిలో పత్తి వెళ్ళింది. పావు కిలో పత్తిని వరంగల్ బీటికి పెడితే నాకు 1,75,000 ఇచ్చిండ్రు. చెక్క కుక్క లక్క.
అయితే 10 ఎకరాల పత్తి పెడితే చుట్టూరు పదుల మందిని పిలిపించి పత్తి ఏడిపిస్తే ఆ పత్తి ఏ రంగ ఏ రంగ పావు కిలో పత్తి అయిందా?
పావు కిలో పత్తిని కొంట పోయి పావు కిలో
అరే పావు కిలో పత్తి అయిందా? సరే ఒకవేళ అయింది అనుకున్నాం. పావు కిలో పత్తి అయితే దాన్ని వరంగల్ బీటికి కొడితే పావు కిలో పత్తికి అవ్వ 1,75,000 వస్తాయా?
పత్తిని చూసి పెట్టిన అనుకుంటాను రేటు.
ఎట్లా పెట్టిందిరా?
ఇక నీ పెన్నాన్ని చూసి పెట్ట.
అవ్వో బామా, అయ్యో బామ రావే బామావో బామ సూర్యవతి,
బామరావే బామావో బామ సూర్యవతి,
అయ్యో బామ రావే బామావో బామ చంద్రావతి,
బామరావే బామావో బామ చంద్రావతి,
బామరా ఓ బామ సూర్యవతి బామ బామ
బామరావే బామావో బామ సూర్యవతి,
భర్తను వచ్చే తలుపు తీయారాదే.
భర్తను వచ్చిన బామ తలుపు తీయాలే.
బామా సూర్యవతి, ఏ
ఆహా
ఓ నవ్వో, ఎవడో కాదు వాడు నావాడే ఉన్నట్టే ఉన్నదే నావా.
చంద్రి,
ఓ నావా, వాడు ఆగనన్ను ఆగడు, ఆయా కొంచెం ముందుగానే నావా.
ఏ
ఓ నావా, వాడు తలుపులు తీయకపోతే తలుపులు అంటే తలుపులు పరకమంటే నేను పురుకు అంటేనే నావా.
ఏ ఏ
ఓ నావా,
ఏం భయమే ఎగ్గులు.
ఓయ్ భయం భయమే.
ఉన్నా చెల్లె
అరే పెద్ద లేకుండా మంచిగా నడిపింది చంద్రి.
పా
ఏ చంద్రి,
నా ఈ దొర నా సిన్ని దొర రాజన్న, నా ఈ దొర నా సిన్ని దొర రాజన్న, శ్రీకల మాతం చిన్నవాయరో రాజన్న, అవసర మాతం వాడి వాయరో రాజన్న.
తలకేమైంది అది? నా ఈ దొరో చిన్న దొరో రాజన్న, నా ఈ దొరో చిన్న దొరో రాజన్న, చిలకల మోసం చిన్న బాయనో రాజన్న, అవసర మోసం వాడి బాయనో రాజన్న.
ఇంటి ముందు బాయితోడు రాజరెడ్డి, ఇంటి ముందు బాయితోడు రాజరెడ్డి, బాయి నీళ్ళకు నేనత్తనో రాజన్న, నిన్ను కూడా నీళ్ళ కత్తనో రాజన్న.
ఏ
బాయితోడు రాజన్న, ఇంటి ముందు బాయితోడు రాజన్న, బాయి నీళ్ళ నేనత్తనో రాజన్న, నిన్ను కూడా నేనత్తనో రాజన్న.
అరే కట్ట కింద కందిరెట్టు రాజన్న, కట్ట కింద కందిరెట్టు రాజన్న, కంది గొయ్యా నేనత్తనో రాజన్న, నిన్ను కూడా నేనత్తనో రాజన్న.
కందిరెట్టు రాజిరెడ్డి.
కందివయ్యా నేనత్తనో రాజరెడ్డి, నిన్ను కూడా నేనత్తనో రాజరెడ్డి.
ఆ కంది బాకి నేరకుంట రాజన్న, కంది బాకి నేరకుంట రాజన్న, అమ్మల బుట్టాలమ్మి కడతలో రాజన్న, అమ్మల బుట్టాలమ్మి కడతలో రాజన్న.
కంది బాగి తేరకుండే రాజిరెడ్డి, కంది బాగి తేరకుండే రాజిరెడ్డి, కమ్మల బుట్టాలమ్మి కడతనో రాజన్న, కమ్మల బుట్టాలమ్మి కడతనో రాజన్న.
అరే పాటి మీద పత్తి పెట్టు రాజిరెడ్డి, పాటి మీద పత్తి పెట్టు రాజిరెడ్డి, పత్తి నేనత్తనో రాజన్న, నిన్ను కూడా నేనత్తనో రాజిరెడ్డి.
రాజరెడ్డి పత్తిరా నేనత్తనో రాజిరెడ్డి, నిన్ను కూడా నేనత్తనో రాజిరెడ్డి.
ఏ చంద్రి, నీ ముఖం చూడద్దు నేను, నీ ముఖం
ఈ కోపం అంతకంటే ఎప్పుడో పోరగలను
నా ఏం మాట్లాడతాను
కాదు కదా.
అయితే కానీ నీ ముఖమే అందవలేదు. నా చిన్న భార్య దేవత, నా అవ్వ, నా రవకు పేరు, నా మస్కట్ బిస్కెట్ బిల్ల, నా తిరుపతి లడ్డు.
అయ్యో ఇదే లడ్డురా. నువ్వు ఇంకా అది పోరగల్ల కంటే ఈయన ఆగునావా?
ఆగపో.
ఆగబో.
ఏమైంది?
ఇక ఎట్లా పెళ్లి చేసుకొని ఇన్ని రోజులు అవుతాను, ఆడది అయిపోయిందా?
ఏంది? అయిపోయింది, అయిపోయింది.
అయిపోయింది కదా. అది ఆడా తిరిగే ముందు కొడుకులా కంటనన్నది, బిడ్డను కంటనన్నది నాదా. ఏరి ఏడుగురు కొడుకులు ఏడుగురు తోడ బిడ్డెడు వాయే ఓ ప్రాణనాదా.
అది బాగుంది, బాగా తిందామని మన ఇంటికి వచ్చింది. మంచి గడ్డ మీద తిన్నట్టు తింటాంది. మేము చేసిన సేవ మంచిగా తింటాంది.
చెల్లె
మేము చెల్లే చెల్లె అని మేము నమ్ముకుంటే ఏ మమ్మల్ని తింటి వస్తుందా, తాగుతూ వస్తుందా?
తోడబుట్టి
ఏ మీ ఇంటికంటే ఏమన్నా తెచ్చినా? అరే ఇదంతా నాదే.
అట్లా ఓడకుండా మంచిదే.
ఏ అట్లా ఓర్వకుండా మంచిది, మా తోడ మా చెల్లె కాదా అని మేము అవునా కాదా? మంచం మీద కాదు, మంచం కింద పెట్టకుండా నెయ్యో బుక్క బియ్యో బుక్క కాదు, నెయ్యో బుక్క పెట్టుకుంటా పాలో బుక్క పెట్టుకుంటా పెరుగు మీద మీరు చదువుకుంటే మరి మీరు ఎట్లా పాడైండ్రే?
పాల బుక్క.
మీరు గంగొడ్లోళ్ళే, మీరు రాజన్నలోళ్ళే, మీకు పోరగాళ్ళు నన్నైతే పురా తీసేస్తాను. ఇవా నేను ఎత్తి మీద గంప పెడితే ఆ సూదులు తప్పనాలు ఎక్కవత్తులు ఆ కాడిగ డబ్బీలు అవ్వా అని అన్నది.
అట్లా ఉన్నా అక్క అన్న మంచిది.
అన్నది అన్నా
చెల్లె పుడతారు అలా పుడతారు.
ఉడుతురు ఉడుతురు దానికి పుడితే నన్ను పెద్దమ్మో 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 అంటారు.
దాని పుడితే మా పెద్దమ్మ
దబ్బన పొలగాళ్ళు మగ పొలగాళ్ళు పుడితే వాళ్ళకు ముక్కులు కుట్టిద్దాం అనుకున్నా. ఆడి
మగ పొలాలకు కట్టుకుంటే తారముకులు ఆడపిల్లలకు
ఏం చేస్తారు? ఆడి పొలగాళ్ళు పుడితే నేను వడ్డానని తెస్తాను అనుకున్నా. కాదారా ఏంటిదిరా ముక్కులు కుట్టిస్తారు ఆడి పొలగాళ్ళు.
మొట్టాలు కాదని ముఖం.
ఆ ఆడి పొలగాళ్ళు కుడుతున్నావు ముక్కులాట, మగ పొలగాళ్ళు కుడుతున్నావు వడ్డ. అదేంటిదిరా ముడితో ముడితో ఆ ముడితో.
ముడితోడు.
అయితే దాని కడుపు లోపల కొడుకులు పుట్టరు, బిడ్డలు పుట్టరు.
అయితే
అది బాగా తిందామని వచ్చింది. దాన్ని మన ఇంట్లో ఉంచద్దు.
ఉంచద్దు.
దాన్ని మన ఇంటి లోపల ఉన్నదంటే ఏ
నిన్ను ఎన్న అన్నది మూతి మీద మిసం ఉన్నది, ముడ్డి మీద ముల్దారం ఉన్నదా?
అన్నది నన్ను. అయ్యో నన్ను నిన్ను తిట్టుడుగా నన్ను తిట్టింది.
నిన్నే
నిన్ను తిట్టడం మంచిగా నన్ను తిట్టుతుంది.
నీకు అప్పుడు సిగ్గలేదా?
నిజమే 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 బాబా,
నిజమే నన్ను తిట్టు. బల్కా
నువ్వు అన్న మాట నిజమేనమ్మా. ఓ సూర్యవాసి,
అవునా కాదా?
ఒక్కడికి రెండు ఎక్కించి ఏడు ముచ్చట్లు చెప్పే వరకల్లా ఇన్న మాటల కన్నా చెప్పుడు మాటలు సేడాట. గడగడ గడగడ గాథలు పెట్టిండు ఆనాడు. ఏడెళ్ళ పోయి ఏడెళ్ళ పోరి బావనింటి భాగ్యమ్మ మూతి మీద మిసం ఉంటే ముట్టి మీద నువ్వు మగోని వీరుడు ధీరుడు అయినట్టయితే నా ఏడు వట్టి పోరు తిరుగుతే నన్ను పెళ్లి చేసుకుంటే ఒక్క ఏడు తిరగక ముందు ఏడుగురు కొడుకుల గంటనన్నది.
నేను వస్తానపా.
మరి ఒక్కగాను ఒక్క బిడ్డని గంటనన్నది, నొష్ట మాణికాల బిడ్డని గంటనన్నది. ఎక్కడ ఎక్కడ కొడుకులు ఎక్కడ బిడ్డలు అని అదిర మండలం భగవాను, అదిర మండలం భగవాను, రాజన మండలం రంగరాజు, భక్తుల భక్తులుగా రాజా పట్ట పట్ట పన్నురా పన్ను వరకే భగవానా
దాన్ని ఉంటాను మనం బాగా
ఆనందిస్తారు
దీన్ని కాదురా, దాన్ని
దాని పానం
దీని పాల కాదురా, దాని నరాలకు.
గడగడ గడగడ గాథలు పెట్టి చిన్న భార్య బయటకు వచ్చింది.
విలు అది తుమ్ముతుల మీద కూర్చున్నది. మంచిగా తులవారం పోతుంది. ఏది కావాలంటే
గడగడ గడగడ గాథలు పెట్టి ఉరికొచ్చి తలుపులు అన్నంగానే రెండు తలుపులు ఎక్కడెక్కడ బాయే.
అరే
ఏయ్ నాదా, ఏయ్ బాగుందానా
ఏంటిదయ్యా? నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
అయ్యో నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నన్ను ఎందుకు పిలిచినావే ఓ నాదా,
నన్ను ఎందుకని పిలిచినావే ఓ నాదా,
నువ్వు చేసుకున్న భార్య ఓ నాదా,
నిన్ను చేసుకున్న భార్య అనే ఓ నాదా,
నీ భార్య అని నేను ఉన్నా ఓ నాదా,
నీ భార్యను నేను ఉన్నా ఓ నాదా,
నా భర్తవు నువ్వు ఉన్నావయ్యా ఓ నాదా,
నా భర్తవు నీ ఉన్నవయ్యా ఓ నాదా,
మనది మూడు ముళ్ళ బంధమయ్యా ఓ నాదా,
మనది మూడు ముళ్ళ బంధమయ్యా ఓ నాదా,
7 అడుగుల అనుబంధమయ్యా ఓ నాదా,
ఏడు అడుగుల బంధమయ్యా ఓ నాదా,
నీకు ఏమి బాధలు వచ్చినాయి ఓ నాదా,
నీకు ఏమి బాధలు వచ్చినాయి ఓ నాదా,
నీ బాధలు నాతో చెప్పే ఓ నాదా.
నీ బాధలు నాతో చెప్పే ఓ నాదా.
గడగడ గాథలు గాథలు పెట్టే, గడగడ గాథలు గాథలు పెట్టే. హరహర మహాదేవ
మహారాజా
బావందాన బావని కులం పడాయి కులం అంటారు. ఆగో ఆనాడు నన్ను రెచ్చగొట్టి ఇవాళ తినబడడానికి నా ఇంట్లో వచ్చినవా? నీ ఇంటికాడ అన్నం లేక వస్త్రం లేక ఇవల్ల నా ఇంట్లోకి వచ్చి ఇప్పటికి ఏడాది పొద్దు నువ్వు నా చేతికి వచ్చి ఇక ఎక్కడ పిల్లలు నా భార్య ఏడుగురు కొడుకులమ్మా బాబా,
ఏడుగురు కొడుకులు బావా,
ఎక్కడ బిడ్డ ఉంటే నా భార్య
ఎక్కడ బిడ్డ ఉంటే నా భార్య.
ఏడుగురు కొడుకుల తోట ఏడు తినక ముందు ఏడుగురు కొడుకుల కంటే అన్నం వస్తే మానికాలు పెట్టుకొని పుట్టే బిడ్డని కంటానన్నావు అని దండరెక్కలు చేతుల పట్టేనా దండారెక్కలు చేతుల పట్టినాడు, గిరగిర తిప్పినాడు.
ధరణికెత్తు కొట్టినాడు. 7 గంటల పాడావురా ఎగ మీద కట్టినాడు. ఎవకాలు తొక్కాలురా పలపల తిరగబట్టినా మారు మరు రాజ పరవడుతున్నాడు.
మారు మారు రాజు పరివర్తున్నాడు.
ఏ ఎవడనుకున్నవే ఏమనుకున్నావు?
ఎవరు అనుకున్నవే? ఏమనుకున్నావు?
మంచి మాటకు మరణం లేదుగా, చెడ్డ మాటకు చర్మం ఇస్తలే.
మంచి మనకు మరణం లేదుగా, చెడ్డ మనకు చర్మం పాపగారు దానివే, పట్టుకారు దానివే.
పాపగారుదానివే, పట్టుకారుదానివే. ఆనాటి దినములా ఏమి మాటలు నన్నల్లా అంటివి, అనరాని మాటలు నన్నల్లాంటివి.
ఆనాటి దేవుడా ఏమి మాటలు నన్ను అలాంటివి, అనరాని మాటలు నన్ను అలాంటివి.
ఎక్కడా పడుకును, ఎక్కడ బిడ్డరా, ఎక్కడ బిడ్డరా?
ఎక్కడ కొడుకులు, ఎక్కడ బిడ్డరా, ఎక్కడ బిడ్డరా? ఏ
దుర్మార్గురాల దృష్టురాల వల్ల నన్ను 10 మందిల పలసన చేసినవే. ముగ్గుట్ల ముచ్చల పాలు చేసిన, నలుగుట్ల నవ్వుల పాలు చేసినవు. నేను ఎక్కడ ఉంటునో ఎక్కడ పోతునో నీ జోలికి వచ్చిందా? ఏయ్ నీ జోలికి వచ్చిందా, నీ వార్తకు వచ్చిందా? పండుకున్న పావును పుస్తకొట్టి లేపినట్టు లేపినవే భాగ్యము. ఇక నువ్వు నాకు భార్యవు కాదు, నీకు భర్తను కాదు. ఇక నిన్ను బతకనిస్తానా, ఇప్పుడే నిన్ను కథం చేస్తానా అని ఆ ఒక్కడికో చేత పట్టిండు. ఓతారా
ఆగు
ఏ ఇడిచిపెట్టే, ఇడిచిపెట్టే, నన్ను విడిచిపెట్టే, నన్ను విడిచిపెట్టే,
ఆగు, అయ్యో ఆగా సాయి పెట్టాలా?
నన్ను విడిచిపెట్టే,
అయ్యో అయ్యో
నన్ను విడిచిపెట్టే.
ఓ నాదా
దాన్ని తీయాల.
భూపాల రాజా
పానం తీస్తారా ఏంది? నీ చేత తీయద్దు, నేను కంట.
చేతి
అగో నేను కననా? నేను ఎప్పుడో కంట. ఇప్పుడు నాట్లైన ఈ పసలు ఆపుకుంటా, కంటే కలర్ పోతానన్నా ఆగుతానా? నేను ఈ పసలు ఆగుతా, మళ్ళా నాట్లేసేటప్పుడు అంట.
ఓ నాదా
లేకపోతే ఎప్పుడో బండి కంట, ఎప్పుడైతే బండి కంటే
భూపాల రాజా, అయినా ఏడు తిరగ ముందు ఏడుగురు కొడుకుల గంటనన్నవే బాబా, ఏడుగురు కొడుకుల తోడ బిడ్డ గంటనన్నవు, పిల్లలేరని మారు మారు దెబ్బ పెడుతున్నావా?
ఏరి అంటే తలకాయ వలిపోవాలనుకుంటున్నాను ఒకటి.
బావని భాగ్యమ్మ చూడుండ్రి ఎవ్వలారో, ఏడేళ్ల పిల్ల ఉన్నప్పుడు నాదా, అయినా నా నోటికి ఆ మాట వచ్చేనా? ఆ బ్రహ్మదేవుడు నా నోట ఆ మాట అనిపించెనో. అయినా తోలు కింది దొంగరాత, తోలు కింది దొంగరాత దొరకదాయే బ్రహ్మరాత. సాట్ల పడ్డ నాటి గీత కట్నముల పడ్డ తప్పది అమ్మో.
ఆ బ్రహ్మదేవుడే నా నోట మాట అనిపించనా? నన్ను ఇచ్చినోడ ఈశ్వరుడా, నా రాత రాసినోడ బ్రహ్మదేవా, ప్రాణం తీసుకపోరా ఓ యమ ధర్మరాజా, ఏమి రాత రాసినవు దేవుడా పరమేశ్వరా. ప్రహ్లాదుడే పాటి పైడి కానుకలిచ్చే, ప్రహ్లాదుడే పాటి పైడి కానుకలిచ్చే, ప్రహ్లాదుడే పాటి పైడి కానుకలిచ్చే, మదగజం మెన్నిచ్చే మౌక్తికముల్ నారదుడు ఏ నగలు రత్నములిచ్చే, అహల్య నీకు ఏ అగ్రహారమిచ్చే, ఉడత నీకే పాటి ఊడి గంబులు చేసే, ఘన విభీషణుడేమి కట్టమిచ్చే, పంచ పాండవులేమి లంచమిచ్చిరి నీకు, ద్రౌపది నీకెంత ద్రవ్యమిచ్చే, నీకు వీరందరైనట్లు నేను గానా, ఎందుకని నన్ను రక్షింపవు బిందు వదనా పరమేశ్వరా. ఎందరినో కాపాడినవు, నన్ను కాపాడే కర్తవు నువ్వే తండ్రి. ప్రహ్లాదుని ప్రాణము కాపాడినవు, ఎందరెందరో మహానుభావులు కాపాడినవయ్యో. పంచ పాండవుల భార్య ద్రుపద రాజు పుత్రిక ద్రౌపది దేవిని శీలము కాపాడిన దేవుడవు నీవే. ఇంతమంది ఆపదలు ఉన్నప్పుడు కాపాడినవయ్యా, నా నోటికి ఆ మాట ఎందుకు వచ్చారో? ఏడు తిరగ ముందు ఏడుగురు కొడుకుల గంటనన్నా, నష్టమాణిక్యం పెట్టుకున్న బిడ్డని గంటనన్నా, నా మాట వృధా అయిపోతుందో, నా భర్త చేతుల్లో వల్ల నా ప్రాణం పోతుందో దేవుడా.
ఏ ఎక్కడ పిల్లగాళ్ళు?
ఓ నాదా,
ఏ భాగ్యమ్మ,
ఆ దేవుడు ఇయ్యని పిల్లలా నేనెట్లా గందునయ్యా,
ఎట్లన్నవే మరి ఆ మాట అన్నాడు.
ఆ దేవుడు ఇయ్యని పిల్లలా నేనెట్లా గందునాదో, నాదా నా తప్పులు మన్నించవయ్యా ఓ నాదా,
నా తప్పులు మన్నించవయ్యా ఓనాదా,
నా తప్పులు మన్నించవయ్యా ఓ నాదా,
నా తప్పులు మన్నించవయ్యా ఓనాదా,
నా తనువులుగా పాడవయ్యా ఓ నాదా,
నా తనువులు కాపాడవయ్యా ఓనాదా,
నన్ను కొట్టనాయమేలా ఓ నాదా,
ఏ నరికి పోగులు పెడతామ్మా.
నా నన్ను కొట్టనాయమేలా ఓనాదా,
నాదా నీ కాళ్ళు మొక్కుతానే,
వద్దే
నాదా నీ కాళ్ళు మొక్కుతానే ఓనాదా,
నీ కాళ్ళు మొక్కుతానే ఓ నాదా,
నీ ముఖమే చూడలేను.
అయ్యా నీ కాళ్ళు మొక్కుతానే
నాదా నీకు దండం పెడతా ఓ
నేను నీకు దండాలు పెడతా ఓనారా,
ఇక మరి నీకు దండం పెడతా ఓ నాదా,
ఇక నీకు దండాలు పెడతా ఓనారా,
నిన్ను చేసుకున్న వారి వారే ఓ నాదా,
నిన్ను చేసుకున్న వారి అనే ఓనారా,
నీ భార్య నేను ఉన్నా ఓ నాదా,
నీ భార్య నేను ఉన్నా ఓనారా,
నీ ఏనుగంత మానవయ్యా ఓ నాదా,
నీ ఏమింత భారమయ్యా ఓనారా,
నా ఎడ మీద పెడతా ఉంటే ఓ నాదా,
నా ఎడ మీద పెడతా ఉంటే ఓనారా,
నా ఎముకాలు బొక్కలన్నీ ఓ నాదా,
నా ఎముకలు బొక్కలన్నీ ఓనారా,
అవి బల్ల బల్ల ఇరగబట్టే ఓ నాదా,
అవి బల్ల బల్ల ఇరగబట్టే ఓనారా,
అయ్య బల్ల బల్ల ఇరగబట్టే ఓ నాదా,
అవి బల్ల బల్ల ఇరగబట్టే ఓనారా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా ఓ నాదా,
ఏమైంది?
నేను ఒక్క మాట చెప్పుతున్నా ఓనారా,
నాదా ఇప్పటికైనా పర్వాలేదు తప్పకుండా నాదా, ఏడుగురు కొడుకుల గంట ఒక్క బిడ్డల గంట నాదా, నువ్వు నాకు సెలవు పెడితే తిరుపతి తీరంగమో నంది మానంది కాశీకాయముల వాడ కాళేశ్వరం కరవీర స్వామి కొండగట్టు అంజన్న పూజలు వేసి నా కడుపు లోపల ఏడుగురు కొడుకులను ఓడి కట్టుకోని ఒక బిడ్డ సంతాన బలం ఓడి కట్టుకోని వస్తా. నేను అన్నవాడదప్పనయ్యా ఓ నాదా,
నేను అన్నవాడయ్యా ఓనారా,
నేను అబద్ధవాడనాదా ఓ నాదా.
నేను అబద్ధమాడనారా ఓనారా.
వస్తే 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 మీ ముఖమే నేను చూడ.
దీనికి అయ్యా, దీనికి అన్నం తింటే అహంకారం వస్తుంది, మంచిళ్ళు తాగితే మదం వస్తుంది.
అయినా ఏందే
బయటికి వెళ్ళగొట్టు,
దీనికి అన్నం పెట్టద్దు, మంచిళ్ళు ఇవ్వద్దు, కుషించి నశించి బయటికి వెళ్ళగొట్టి ఇంట్లోకి వెళ్ళి ఏ బాయిలన్న వేయిందనుకో,
బయటికి వెళ్ళగొట్టాలి. ఇంట్లోకి వెళ్ళిపోయి
అది అది బాధపడుతుంది, ఏడుస్తుంది.
ఏ బాయిలన్న వాడి సావాలి, ఏ శరణన్న వాడి సావాలి, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకోవాలి. సావు రాకపోతే ఇంత పత్తి మందు నోట్లో పోసుకోవాలి, అట్లా రాకపోతే చెవులో పోసుకోవాలి, ఉరి వేసుకోవాలి.
నువ్వు వస్తున్నావా ఇప్పుడు?
ఎవరు? నేను ఇంకెవరికన్నా పోతా కానీ నేను అంటానయ్యా, నేను అంటనయ్యా, నేను అంట, నేను అంట, నేను అంట, నేను అంట.
ఇంకెప్పుడు నిన్ను చంద్రి చంద్రి నీ అక్కకే పిల్లలు ఉంటా నిన్ను చేసుకున్నా.
అవు
ఏడన్న పొద్దున కళ్ళు కాయలు కాసా ఇంకెప్పుడు అంటారు.
నే అందరి కాయలు కాస్తానే మరి నా కడుపు కాడి కష్టాలకే పోతుంది, దగ్గరికి వస్తాంది. సో అయిపోయి
దుర్మార్గురాల వల్ల నువ్వు ఒక్క మాట అన్నవే, ఆమె తలబట్టి వానికి మూడో మనాట ఇవాళ నీ తప్పు నువ్వు తెలుసుకొని నా కాళ్ళ మీద పడ్డావు, బతిలాడినవు. మూడు ముళ్ళ బంధం, 7 అడుగుల అనుబంధం నిన్ను పెళ్లి చేసుకున్నా కాబట్టి తప్పకుండా నువ్వు కోరుకున్న మాట ప్రకారము ఒకవేళ గిట్లా నీ కడుపు లోపల ఒక గురుడు మెచ్చి వరబోడి కడితే, పరగురుడు మెచ్చి పరబోడి కడితే తిరిగి ప్రయాణమై నా ఇంటికి వచ్చి నా వంశ వృక్షం పెరగాలి, నా వంశం లోపల కొడుకులు పుడితే నా వంశం పెరుగుతుంది.
ఉండద్దు
ఒకవేళ గిట్లా పరమాత్మ మెచ్చక ఒక గురుడు మెచ్చి వరమోడ కట్టక పలగురుడు మెచ్చక పలమోడి కట్టపోతే నువ్వు నా కళ్ళ కనబడ్డద్దే బావా బావా.
సావు అంతే సార్.
అదే అడవి లోపల ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకోయే బండ కన్నా తలకాయ వల కొట్టుకొని చచ్చిపోగాని
తిరిగి నా రాజ్యం అడుగుతాడు.
ఆగో తిరిగి నా రాజ్యం నువ్వు అడుగు పెట్టద్దు, నువ్వు నాకు భార్య కాదన్నాడు. నా ఇంటికెళ్ళి బయటికి వెళ్ళు ఆడేదాను, నా ఇంటికెళ్ళి బయటికి వెళ్ళు ఆడేదాను. ఏ లలలో దేవి శారదా ఇక మెడల మీద కట్టేసి
ఆ రాజుడు భూపాల మహారాజు బామాయి నా ముఖమే చూడదు. భగవంతుడు మెచ్చి కొడుకుల బిడ్డల బలమోడు కడతని ఇంటికి రా, లేకపోతే అడవి లోపలని ప్రాణం తీసుకోగానే రాజ్యంలో అడుగు పెట్టగన్నాడు. ఆ రాజు చూడు, బామాయి నా ముఖం చూడద్దు, నువ్వు ఇలగర్లను ఊరి కట్టుకుంటేనే ఇంట్లో రా, లేకపోతే అడవి లోపల ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకో, ఏ గుండు కన్నా తలకాయ గుద్దుకొని ప్రాణం తీసుకోమన్నాడు. కన్న తల్లి చూడు అవ్వలారా, బ్రాహ్మణింటి పిల్ల భాగ్యమ్మ పరమేశ్వరా, ఈ మాట నా నోటికి వచ్చేనా? నేను ఎవరున్నారా అని ఎవరింటికి పోదును? అగ చూడుండ్రి ఎవరారా, దిక్కు లేనోళ్లకు దేవుడే దిక్కు, సక్కి లేని వాళ్లకు సర్కారు సక్కన్నారయ్యా. ఇలగల్ల కొరకు చూడు బ్రాహ్మణింటి భాగ్యమ్మ.
నా తండ్రి పెట్టుకున్నా తండ్రి
అయినా నా తండ్రి ఎలనాటి కాలం లోపల బిడ్డ బతుకుతే ఆ రాజు కడపల్ల బతుకు, చచ్చిపోతును ఆ రాజు కడపల్ల చచ్చిపోగాని నా ఇంట్లో మాత్రం అడుగు పెట్టద్దు అన్నాడు. అగ చూడుండి అవ్వలారా, 96 తప్పులు చేసిన కన్న తల్లి ఉన్నట్టయితే తొడ కింద రాజు ఉండదు, షెడ్డ బంగారం అవసుల ఇల్లు ఏరుతుంది, చెడిపేర బిడ్డలుంటే తల్లిగారి ఇల్లు పోతే తల్లిగారింటికి ఏరుతారాట. నా భర్తే నాకు దేవుడు, నా భర్తే నాకు సర్వస్వం అనుకున్నది బ్రాహ్మణింటి పిల్ల భాగ్యమ్మ. అయినా నేనే కష్టపడ్డనా, నాకన్నా కష్టపడ్డ వాళ్ళు చరిత్రలో ఎందరో లేరా. అయినా కష్టం రాని మానవుడు లేడు, సుఖం రాని మానవుడు లేడు. కష్టం రాకపోతే మనుషులకు రాకపోతే కష్టం మాకులకు వస్తుందా? కష్టం వచ్చిందని కన్నీళ్ళు తీయరాదు, సుఖం ఉన్నదని చెప్పి ఎన్నో ఎడవంటి నవ్వరాదన్నారు. మరి నాటి కాలము లోపల ఎందరో మహానుభావులు కష్టపడ్డ వాళ్ళు చరిత్ర లోపలనగా శ్రీరామమూర్తి తన సీతను విడనాడి, శ్రీరామమూర్తి తన సీతను విడనాడి ఏడ్చి నడువుల నెల్ల వెతుకలేదా. దుర్యోధనుని చేత దుఃఖపడి పాండవులు పరరాజు గృహమున బ్రతుకలేదా. నల చక్రవర్తి మహారాజు, నల చక్రవర్తి మహారాజు నాతి నడువిల నిలిచి ఏడ్చి నడువుల నెల్ల వెతుకలేదా. ధర హరిశ్చంద్రుడు తనను నమ్మియుతాను పంచముని ఇంటిలో బతుకలేదా. ఎవరి లిఖిత ప్రాప్తము ఎట్లు గలదో కాలం ఎప్పుడూ నొక రీతి గడవబోదు. వినుడి మాయప్ప సిద్ధప్ప వీతుడప్ప కనుడి కరమప్ప కవి కుప్ప కనుకమప్ప. అంతటి శ్రీరామచంద్రుడికే కష్టము తప్పలేదు, సీతాదేవికే రావణ సూర్యుని శరదప్ప బాయన. ఆ సీతాదేవి కన్నా నేను గొప్పదాన్ని కాదు అమ్మా.